ఎన్నో అంచనాల మధ్య Tollywood star hero Pawan Kalyan గారు నటించిన సంచలన సినిమా హరిహర వీరమల్లు నిన్న గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. మొదటి రోజు నుంచే ఈ సినిమా హావా ఇప్పటికీ కొనసాగుతోంది. మరోవైపు Pawan Kalyan గారు నటించిన మెప్పించిన తీరు అభిమానుల్ని ఆకట్టుకుంటోంది. మరోవైపు అనేక రికార్డులను కొల్లగొడుతూ మొదటి రోజు కలెక్షన్లు కూడా దుమ్ము దులిపేస్తోందట హరిహర వీరమల్లు. ఇక ఈ విషయానికి వస్తే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మొదటి రోజే దాదాపు యాభై ఐదు కోట్ల పైగా కలెక్షన్స్ ప్రపంచవ్యాప్తంగా సాధించిందట Pawan Kalyan గారు నటించిన హరిహర వీరమల్లు. అంతేకాకుండా ఇంకొక రికార్డును సైతం నెలకొల్పిందట ఈ సినిమా. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఇటీవల రిలీజ్ అయిన పలు పాన్ ఇండియా సినిమాల రికార్డులను బద్దలు కొడుతోందట. తాజాగా Hari Hara Veeramallu cinema Pushpa two cinema యొక్క రికార్డులను బద్దలు కొట్టినట్టు తెలుస్తోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం పెయిడ్ ప్రీమియర్స్కి సంబంధించిన రికార్డులు బద్దలు కొట్టినట్టు తెలుస్తోంది. దాదాపు హరిహర వీరమల్లుకి పదిహేను కోట్ల పెయిడ్ ప్రీమియర్స్ రాగా పుష్ప టూకి పన్నెండు కోట్లే వచ్చినట్లు తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉండగా ఖచ్చితంగా పుష్ప టూ రికార్డులను బద్దలు కొట్టినట్టు హరిహర వీరమల్లు టీం త్వరలోనే ప్రకటించనుంది. దీంతో అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఇలా వరుస సినిమాల పాన్ ఇండియా రికార్డ్స్ను బద్దలు కొడుతున్న Pawan Kalyan గారి హరిహర వీరమల్లు సినిమా ఇంకెన్ని రోజుల్లో ఎన్ని రికార్డులు బద్దలు కొడుతుందని అభిమానులు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు.